హలో అండి, నమస్తే. Welcome to Joshitha jewellery works. మీరు షార్ట్ వీడియో చూసి లాంగ్ వీడియోకి వచ్చారని అనుకుంటున్నానండి. ఇవి వచ్చేసరికి ఏంటంటే మనం మన వర్క్షాప్లో చేపించిన ఒక కస్టమర్ ఆర్డర్ బేసిస్ మీద చేపించిన బ్యాంగిల్స్ అనమాట. బేబీ బ్యాంగిల్స్ ఒక జ్యువెలరీ షాప్కి అయితే మేము ఆర్డర్ మీద చేసామన్నమాట. డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్, కొత్త models of baby bangles order వచ్చినాయి అనమాట. మాది వర్క్ షాప్, మీకు ఇప్పటికీ చాలా వీడియోస్లో నేను చెప్పున్నాను కదండి. ఇవి వచ్చేసరికి baby bangles four to eight grams వరకు అయితే చేపించామన్నమాట. ఒక్కొక్కటి క్లియర్గా చూపిస్తాను చూడండి. మీలో ఎవరికన్నా బేబీ బ్యాంగిల్స్ ఇలా కొత్త మోడల్స్లో చేయించుకునే ఉద్దేశంలో ఉంటే వాట్సాప్ నెంబర్ అయితే ఇస్తాను, దానికైతే మీరు నన్ను కాంటాక్ట్ అవ్వండి. సో మీకు ఫర్దర్ డీటెయిల్స్ అన్నీ చెప్తాము. ఒకవేళ లేదు మీరు డైరెక్ట్గా వచ్చి విజిట్ చేసి చూడాలి అనుకుంటే మా షాప్ వచ్చేసరికి విజయవాడలో మధురా నగర్ కొబ్బరి తోట లైన్లో అయితే ఉంటుందండి. ఆర్ మా మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ వచ్చేసరికి గుంటూరు గంటలమ్మ చెట్టు దగ్గర ఉంటుందండి. ఈ రెండిట్లో మీరు ఎక్కడికి వెళ్ళినా నో ప్రాబ్లం, మా వాళ్ళే ఉంటారు. మీకు హండ్రెడ్ పర్సెంట్ గైడెన్స్ ఇస్తారు. ఎంత మేకింగ్ ఛార్జెస్ పడుతున్నాయి ఏంటి అని మొత్తం అన్ని డీటెయిల్డ్గా మీకు చెప్తారనమాట. ఈ వీడియో చూపించి చెప్పండి చాలు. సో ఇప్పుడు వన్ బై వన్ అయితే ఒక్కొక్క మోడలు చూడండి. ఇప్పుడు మీరు ఏవైతే ఈ బ్యాంగిల్స్ మీద వైట్ పాలిష్ చూస్తున్నారో అవి వచ్చేసరికి రేడియం పాలిష్ అండి. నార్మల్గా ఈ టైప్ ఆఫ్ రేడియం పాలిషెస్ పెద్దవాళ్ళ బ్యాంగిల్స్కే మీరు చూసుంటారు. బట్ మేము కొత్తగా పిల్లల బ్యాంగిల్స్కి కూడా ఉండాలి అని చెప్పేసి రెగ్యులర్గా కాకుండా ఇలాగ కొత్తగా అయితే మోడల్స్ అనేవి క్రియేట్ చేయడం అయితే జరిగిందండి. సో మా ఈ కొత్త క్రియేషన్ మీకు ఎలా అనిపించిందో ఒక చిన్న లైక్ అండ్ కామెంట్ చేసి అయితే మాకు చెప్పేసేయండి. మీరు ఇచ్చే ఆ లైక్ అండ్ ఇంకా కామెంట్ చాలా సపోర్టివ్గా ఉంటాయన్నమాట. మీరు రెగ్యులర్గా చూసేవి కూడా ఇలాంటి టైప్ ఆఫ్ బేబీ మురుగులు అవి కూడా వేసామన్నమాట. వాటితో పాటు ఈ కొత్త టైప్ ఆఫ్ బ్యాంగిల్స్ని కూడా యాడ్ చేసాము. మొత్తం అన్నీ చూపించేస్తాను చూడండి. ఇవి వచ్చేసరికి ఇప్పుడు నేను ఈ వీడియోలో twenty four sets of bangles చూపిస్తాను. వన్ బై వన్ నీట్గా క్లియర్గా చూడండి. వీడియో కొంచెం లెంత్, జస్ట్ ఫైవ్ మినిట్స్ ఉంటుంది. మీకు కొత్తగా మార్కెట్లోకి ఏ మోడల్స్ వచ్చాయి అనేది ఒక అయితే ఒక అవగాహన ఉంటుంది కదండి. మీరు నెక్స్ట్ షాపింగ్కి మీకు యూజ్ అవుతుంది. సో దాని పర్పస్గా అయితే ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి. మీకు ఎలా అనిపించిందో మీ రివ్యూ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోమాకండి. కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇవి different different kind of models ఉన్నాయన్నమాట. కొన్ని వచ్చేసరికి ఫ్లవర్ ప్యాటర్న్, కొన్ని వచ్చేసరికి కంప్లీట్గా రేడియం పాలిష్ వచ్చేసి ఉన్నాయి. ఒక్కొక్క బ్యాంగిల్ని క్లియర్గానే చూపిస్తున్నానని అనుకుంటున్నాను. చూడండి, వీడియో ఎండ్ వరకు చూడండి. అండ్ ఇంకా మా అడ్రస్ గురించి మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే వాట్సాప్ నెంబర్కి కాల్ చేయండి, నో ప్రాబ్లం. కాల్ చేస్తే నేనే పర్సనల్గా లిఫ్ట్ చేస్తాను. మీకు అడ్రస్ గురించి గైడెన్స్ కూడా ఇస్తాను. వచ్చి చూడాలి, చేయించుకోవాలి అనుకుంటే. ఎందుకంటే గోల్డ్ ప్రైస్ చాలా పెరిగిపోయింది కాబట్టి ఖచ్చితంగా షాప్కి వచ్చి మీరు మాతో మాట్లాడి ఆర్డర్స్ అనేవి కన్ఫర్మ్ చేసుకుంటేనే మంచిదండి. అండ్ ఇంకా మీకు మాకు నార్మల్గా జ్యువెలరీ షాప్తో కంపేర్ చేసుకుంటే మా వర్క్ షాప్లో ఏంటంటే కొంచెం పర్సంటేజ్ అది కూడా మీకు తక్కువగానే ఉంటుందండి మీరు మేకింగ్ చేయించుకోవాలి అంటే. ఎందుకంటే డైరెక్ట్గా మ్యానుఫ్యాక్చరర్ దగ్గర నుంచి మీరు చేయించుకుంటున్నారు కాబట్టి మీకు ఆ మేకింగ్ ఛార్జెస్ అనేవి కూడా తక్కువ ఉంటాయి. ప్లస్ ఇంకా నార్మల్గా జిఎస్టీ అవి కూడా ఉండవు, ఎందుకంటే మేము వర్కర్స్ కాబట్టి. సో ఇంకా మీకు ఇంకా ఏమన్నా డీటెయిల్స్ కావాల్సి వస్తున్నాయా, నేను ఇంకేమన్నా మిస్ అవుట్ అవుతున్నానా అని మీకు అనిపిస్తే నో ప్రాబ్లం అండి, తప్పకుండా మీరైతే నాకు వాట్సాప్లో మెసేజ్ చేయొచ్చు. ప్రతి ఒక్క మోడల్ చూడండి, అన్నీ కొత్త కొత్త మోడల్సే, లేటెస్ట్ మోడల్స్ అన్నీ అయితే చేపించామన్నమాట. వీటితో పాటు నార్మల్ నార్మల్ మురుగులు అంటాం కదా మనం పిల్లలకి వేసేవి, అవి కూడా చేపించాము. వన్ బై వన్ చూపిస్తుంటాను. సో ఇంకా దానితో పాటు ఇలా ఎక్స్ప్లెనేషన్ కూడా ఇలాగ వాయిస్ ఓవర్లో ఇస్తున్నాను. నా వాయిస్ ఓవర్లో ఏమన్నా చేంజెస్ చేయాలి అన్నా, వీడియో క్లారిటీ లేదు ఇంకొంచెం క్లారిటీ కావాలి అన్నా కూడా అడగండి, కామెంట్లో అయితే చెప్పండి. మ్యాక్సిమం నేను సార్ట్అవుట్ చేయడానికి ట్రై చేస్తాను. నెక్స్ట్ వచ్చేసరికి ఇంకేమన్నా డీటెయిల్స్ ఏమన్నా మిస్ అవుట్ అయితే కనుక ఖచ్చితంగా చెప్పండి, కామెంట్స్లో చెప్తాను. అండ్ వన్ మోర్ థింగ్, ఈ బ్యాంగిల్స్ అన్నీ కూడా నైన్ వన్ సిక్స్లోనే చేపించామండి. మీకు విత్ బిఐఎస్ హాల్ మార్క్ కూడా వేయించాము. ఎందుకంటే చెప్పాం కదా ఇది ఒక జ్యువెలరీ షాప్ ఆర్డర్ కాబట్టి వాళ్ళు బిఐఎస్ హాల్ మార్క్ వేయించి ఇవ్వమన్నారు. సో అది కూడా మేము ప్రొవైడ్ చేసామన్నమాట. సో వీడియో స్టార్టింగ్లో అది కూడా చూపించాను, బిఐఎస్ హాల్ మార్క్ వేయించాము అనేసి. కొత్త కొత్త మోడల్స్ అన్నీ కూడా మ్యాక్సిమం ఈ వీడియోలో కవర్ అయ్యేటట్టు చూపించాము. అండ్ ఇంకా ఇప్పుడు చూపించింది వచ్చేసరికి ముక్కోణం బ్యాంగిల్స్ అంటాము. మగపిల్లలకి చిన్నప్పుడు మురుగులుగా వేస్తే ఇదైతే చాలా బాగుంటుంది అనమాట ఈ బ్యాంగిల్స్. ఎందుకంటే I'm a mom of boys, వాళ్ళకి ఎలాంటివి బాగుంటాయి అనేసి నాకు మ్యాక్సిమం ఐడియా ఉంటుంది. సో అందుకే చెప్తున్నాను, మగపిల్లలకి ఆ టైప్ ఆఫ్ బాగుంటాయి, మిగతావన్నీ ఆడపిల్లలకి. మగపిల్లలకి ఆప్షన్స్లో ఆ మురుగులు అండ్ ఇంకా ఆ ఇప్పుడు నేను చూపించిన ముక్కోణం బ్యాంగిల్స్ అయితే బాగుంటాయి. ఇది వచ్చేసరికి ఇంకా లాస్ట్ పేర్ అండి. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో ఒక చిన్న లైక్ అండ్ కామెంట్ చేసి చెప్పేసేయండి. అండ్ ఇంకా చెప్పాను కదా, మీకు అడ్రస్ గురించి ఏమైనా డీటెయిల్స్ ఏమైనా కావాలి అన్నా, ఇంకా ఇంకేమైనా డీటెయిల్స్ కావాలి అన్నా కూడా నాకు వాట్సాప్ చేయండి ఆర్ కాల్ చేయండి. నేను అటెండ్ చేసి అయితే మీకు హండ్రెడ్ పర్సెంట్ అసెస్ట్ చేస్తాను. సో మన ఛానల్కి అయితే సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్తో షేర్ చేయండి, వాళ్ళు కూడా కొత్త మోడల్స్ చూస్తారు.